హలో ఫ్రెండ్స్, ఈరోజు chandus lunch boxలో చిక్కుడుకాయ ఫ్రైని ఈవెన్ తాలింపు దినుసులు కూడా లేకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఒకవేళ మీకు టైం కానీ ఉంటే ఒక గంట సేపు కానీ వాటర్లో నానితే అప్పుడు ఈ నెలలు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఆ విధంగా ఈ నెలలు తీసేసిన తర్వాత సగానికి కట్ చేసి పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు చిక్కుడుకాయల్ని హాఫ్ బాయిల్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి అర లీటర్ వాటర్ పోసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయండి. వాటర్ అలా బాగా మసులుతున్నప్పుడు ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కల్ని వేసి ఉడికించండి. ఇక్కడ చిక్కుడుకాయల్ని హండ్రెడ్ పర్సెంట్ ఉడికించకూడదండి, సగం మాత్రమే ఉడికించాలి. హై ఫ్లేమ్లో ఐదే ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఆ హాట్ వాటర్ వంపేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఇంకొకసారి వాష్ చేసి ఇంక చిక్కుడుకాయల్ని పక్కన పెట్టి ఉంచండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టి ఆ స్పూన్తో one and half spoon oil పోసుకుని మీడియం సైజు ఆనియన్స్ ఒక రెండు మరియు రెండు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకుని ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే చిక్కుడుకాయ ఫ్రైకి ఆనియన్స్ బాగా వేగాల్సిన అవసరం లేదండి. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసేస్తే ఆనియన్స్ మగ్గే టైంకి చిక్కుడుకాయ ముక్కలు కూడా మగ్గిపోతాయి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకా ఫ్రై కంప్లీట్ అయ్యేంత వరకు సిమ్లోనే మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. సుమారుగా ఇరవై నిమిషాలు మగ్గిన తర్వాత చూస్తే ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు ఫ్రై అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం వేసుకుని ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసి ఇంక స్టవ్ ఆపేయండి. సాంబారు, పప్పుచారు మరియు రసంలోకి ఈ చిక్కుడుకాయ వేపుడు సూపర్ కాంబినేషన్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర మరియు ధనియాల పొడి ఇవేమీ లేకుండా చాలా సింపుల్గా తయారు చేసిన ఈ చిక్కుడుకాయ ఫ్రై టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చందూస్ లంచ్ బాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.